కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఏలేశ్వరం పట్టణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నగర పంచాయతీ వైసీపీ అధ్యక్షులు చిడగ వెంకటేశ్వరరావు రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ పులమాలు వేసి ఘన నివాళులు అర్పించారు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని పార్టీ శరణు సంబరాలు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు దలే కిషోర్ బదిరెడ్డి వెంకట్రమణమ్మ బలరాం జువ్విన వీర్రాజు సఖిరెడ్డి బుజ్జి గొంతిరెడ్డి సతీష్ ఈపి రాము దత్తిరాజ శేఖర్ పలువురు మహిళలు భారీ సంఖ్యలో వయసు పాల్గొన్నారు ఇస్తారు శాంతలు పెట్టి మెసేజ్ ఇస్తాడు అన్నం లప్పిందని చెప్పి సార్ ఇక నాకు ఇచ్చి సార్ ఆ పదవి జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ రాజకీయాల్లో అత్యంత అభిమానమైన మనిషి ఎవరైతే ఉన్నారంటే వైఎస్ రాజ్ సెక్రటరీ నేను రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటికీ కూడా సామాన్య మానవుడికి ఏ విధంగా ఆ కళల్లో ఆనందం చూడాలి అనేటువంటి భావంతో ఉండేటువంటి ఏకాగ్రత కలిగినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ సెక్రటరీ ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో కడప జిల్లా పులివెందుల్లో రాజారెడ్డి నిర్మలమ్మ కడుపున ఆయన జన్మించారు ఆయన ఆయన ఆరో సంతానం వాళ్ళకి వాళ్ళకి ఆరో సంతానంగా పుట్టాడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా ఆయన విద్యాభ్యాసం కానీ ఆయన యొక్క నడవడకు కానీ చాలా పద్ధతిగా ఉండే పరిస్థితులు ఆయన నాన్నగారి రాజారెడ్డి గారికి ఆయన అంటే ప్రేమ మక్కువ మోజుకు ఎక్కువ వెళ్ళింది ఎప్పటికైనా సరే ఈయన రాజకీయాల్లో అగ్రగామిగా చేయాలి అనేటువంటి తలంపు రాజారెడ్డి గారికి కలిగింది సంతానం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా రాజశేఖర మీద అంత ప్రేమ కలిగి రాజశేఖర రెడ్డి గారికి ఏమి చదువుకోవాలనుకుంటే అది చదివించాల ఉద్దేశం మీద బాబు ఏం చదువుతావు అని చెప్పింటే నేను డాక్టర్ చదువుతాను నాన్నగారు అని డాక్టర్ చదివించండి అని అంటే ఆయన ఆయన పక్కన కడప జిల్లాలో పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారిలో ఆయన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బళ్ళారిలో చదివించలే బళ్ళారిలో ఎంబీబీఎస్ పాస్ అయి వచ్చిన తర్వాత ఏం చేయాలి కోట ఆలోచన వచ్చింది రాజకీయాలకు రావాలంటే ప్రేరణ కావాలి రాజకీయ సేవా దృక్పథం కావాలి అనే భావంతో ఆయన ఉచిత సేవా వైద్యం ఆయన i um...